మాట కూడా చెప్పాడు, తెలుగు తెలుగు అధ్యయన కేంద్రం ఇక్కడ పెడితే రామారావు గారి విగ్రహం పెద్ద తప్పనిసరిగా. నాకు నేను మొన్న ఫోన్లో కూడా చెప్పాను, తెలుగు భాషకు ప్రాధాన్యత ఉండాలా, ప్రాచీన తెలుగు అధ్యయన కేంద్రం మైసూరులో ఉంటే నేను ఆ రోజు దాన్ని అక్కడి నుంచి తీసుకొచ్చి మైసూరులో ఉండవేంది తెలుగు అధ్యయన కేంద్రం అని ఆంధ్రప్రదేశ్లో ఉండాలని. తాత్కాలికంగా ఎవరు ముందుకు రాలేదు కాబట్టి నెల్లూరులో మా అమ్మాయి స్వర్ణభారత ట్రస్ట్లో భవనం ఇచ్చి దాన్ని తాత్కాలికంగా అక్కడ ఏర్పాటు చేశాం. దాన్ని అమరావతికి తీసుకొస్తానన్నా, దాంతోపాటు ఎన్టీ రామారావు గారి పెద్ద విగ్రహం పెట్టి గుర్తుగా ఏర్పాటు చేద్దామన్నా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నేను కోరేది ఒకటే, రామారావు గారు మీద మాకు అభిమానానికి ఒకటి కాంగ్రెస్ వ్యతిరేకత, రెండు ఆయన భారతీయ సంస్కృతి పట్ల తెలుగు భాష పట్ల ఆయన చూపిన అభిమానం, ఆయన తెలుగు మాట్లాడే తీరు, దానికి ఇచ్చిన గౌరవం అవుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పరిపాలన తెలుగులోనే ఉండాలి. ఎందుకంటే తెలుగు వాళ్ళకి కాబట్టి ఉత్తర్వులన్నీ తెలుగులోనే రావాలా. ఇంగ్లీష్ కావాలంటే ఒక కాపీ వేయండి వాళ్ళకి. వాళ్ళు ఏమంటారు ఇంగ్లీష్ వాళ్ళు, ఇంగ్లీష్లో ఉంటాయి, మీకు తెలుగులో కావాలంటే ఒక కాపీ వేస్తామని. మీ దయా దాక్షాలు మాకేం దయా, మేము తెలుగు వాళ్ళం, తెలుగు రాష్ట్రం, తెలుగులోనే పరిపాలన జరగాల్సిన అవసరం ఎంతో ఉంది. తెలుగు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఒక కాపీ కావాలంటే ఇంగ్లీష్లో వేయొచ్చు. అంత ఇంగ్లీష్ వాళ్ళు నాకు తెలిసి ఆంగ్లేయులు ఎవరు ఆంధ్రప్రదేశ్లో లేరు, తెలుగు వాళ్ళే ఉన్నారు అందరూ. అందుకని తెలుగు భాషలో పరిపాలన జరగాల ఒకటి. రెండోది ప్రాథమిక విద్య, ప్రాథమిక విద్య పై స్థాయి విద్య కాదు, అది తెలుగులోనే జరగాల. తద్వారా తెలుగు భాషకి మనం గౌరవాన్ని ఇచ్చినట్టు అవుతుంది. తెలుగు భాష పది కాలాల పాటు బాగా సజీవంగా బతుకుతుంది. ఈ ఈ పనిని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని, తెలుగు భాషకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. మన భాషే మన గౌరవం, మన భాషను కాపాడితే మన ఆత్మను కాపాడుతున్నట్టేనని రామారావు గారు కూడా చెప్పారు. అందువల్ల ఆయన మీద గౌరవంతో మనకి ఈ తెలుగు భాషను రాష్ట్రంలో మరింత వ్యాపకం చేయడం కోసం కూడా చర్యలు తీసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
మాతృభాష గురించి చాలా గొప్ప చెప్పారు అందరూ. ఎస్, మన తెలుగు వాళ్ళమే. ఎస్, అయితే మన రవిశంకర్ గారు కూడా తెలుగు అని పెట్టి వెనకాల పక్కన వన్ అన్నాడు ఆయన, గుర్తు గుర్తు పెట్టుకోండి. వన్ ఇంగ్లీష్లో పెట్టాడు ఆయన. తెలుగు తెలుగు అని రాశాడు ఆయన. తెలుగు ఒకటనలా ఆయన, తెలుగు మొదటి స్థానం అనలా, తెలుగు వన్ అని మళ్ళీ ఇంగ్లీష్లో పెట్టాడు వన్. Why why because ప్రపంచం ఇవాళ గ్లోబలైజేషన్ అయిపోయింది, మెకనైజేషన్ అయిపోయింది. ఇవాళ ఉద్యోగాలు కావాలంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కావాలి, ఇంగ్లీష్ రావాలి. అమ్మ భాష మాతృభాష తెలుగు అయితే నడిపించే భాష నాన్న భాష ఇంగ్లీష్.
మేము పేదవాళ్ళమి, అందరూ రమణ గారు లాగో న్యూటన్ లాగో సర్వేపల్లి రాధాకృష్ణ లాగో ఐక్యూ చాలా గొప్పగా ఉండదు. నైంటీ పర్సెంట్ చాలామంది చదువుకోవాలి. ఒక విజ్ఞప్తి చేస్తున్నాను రమణ సార్, మా ఊళ్ళో ఫస్ట్ బిఏ చదివాను నేను. ఆ రోజుల్లో మీరు నమ్మండి, మాలాంటి పేదవాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ రాక చాలాసార్లు ఫెయిల్ అయ్యాం. ప్రథమ స్థానం నుంచి ఎప్పుడు కూడా మాకు ఇంగ్లీష్ లేదు. మేము బిఏలు ఎంఏలు ఎంకామ్లు పాస్ అయ్యాం. పాస్ అయ్యి ఉద్యోగాలకు వెళ్ళాం. ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఉండడం వల్ల ప్రశ్నాపత్రాలు మేమందరూ ఫెయిల్ అయ్యాం. మేమేమయ్యాం? గుమస్తాలు అయ్యాం, ప్యూన్లు అయ్యాం, అటెండర్లు అయ్యాం, ఈ దేశ సార్వభౌమాన్ని కాపాడే జవాన్లు అయ్యాం, ఈ దేశ ఇంటర్నేషనల్ సావర్నిటీ కాపాడే పోలీసులు అయ్యాం. కానీ ఇంగ్లీష్ మీడియం వచ్చిన వాళ్ళు ఏమయ్యారు? They became IAS, కలెక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, what not, చాలా గొప్పలేరు, వెరీ హ్యాపీ. కానీ విద్య ద్వారా ఏ సామాజిక న్యాయం వస్తుందని అంబేద్కర్ మహానుభావుడు చెప్పాడో, because of these Telugu and English అనే భేదం వల్ల ఇంగ్లీష్ వచ్చినాడు చాలా గొప్పోడైపోయాడు, తెలుగు వచ్చినాడు చాలా అతపతన పోయాడు. అది కాకోకుండా ఉండాలంటే, విద్య ద్వారా సామాజిక న్యాయం కావాలంటే ప్రాథమిక దశ నుంచి తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా బోధించాలని నేను కోరుకుంటున్నా. కాబట్టి పెద్దలు మీరు కూడా దయించి మమ్మల్ని ఆ యాంగిల్లో మాట్లాడి ప్లీజ్ నెక్స్ట్ సభలో ఇంగ్లీష్ కూడా మరవద్దని చెప్పండి. రమణ సార్, మీ దండం పెడతా. అదే సార్, ప్రాథమిక విద్య తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా ఉండాలి. This my humble request, please. Anyhow చాలా ధన్యవాదం, చాలా గొప్ప అవకాశం నాకు ఇచ్చారు. Thanks Ravishankar గారు, thanks a lot.